హాయ్ అండి అందరికీ. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, మరి మన ఛానల్లో మామిడికాయ పచ్చడి పెట్టకపోతే ఎలా చెప్పండి. ఈరోజు అయితే మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. దీనికోసం చిన్న రసాలు అయితే మూడు కాయలు తీసుకొని దీంట్లో జీడంతా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఒక మూడు గంటల పాటు అయితే ఉంచుకోవాలి. తడి అనేది అసలు ఏమీ ఉండకూడదండి. ఏమైనా ఎక్స్ట్రా తడి ఉంటే ఈ క్లాత్తోని చక్కగా తుడుచుకోవచ్చు. మూడు వెల్లుల్లిపాయలను అయితే ఒలుచుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఏదైనా ఒక గ్లాస్ కానీ ఒక కప్పు కానీ కొలతగా తీసుకొని ఒక కప్పు వరకు కూరకారంని వేసుకొని దాంట్లోనే పావు కప్పు వరకు సాల్ట్ని అయితే వేసుకోవాలి. దాంట్లోని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. One and half tablespoon వరకు మెంతి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు ఆవు పిండిని కూడా టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న వెల్లుల్లిపాయల్ని కచ్చాబద్దాగా మిక్సీ జార్లో వేసుకొని దంచుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. కావాలంటే కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ చేసుకుంటాను. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని మనం ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అదైతే తడస్సలు ఉండకూడదు ఆ ముక్కలకి. ఆ ముక్కలన్నిటిని కూడా ఈ కారంలో వేసి బాగా కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది ఇలా కలుపుకోవటం వలన సమ మోతాదులో చక్కగా పడుతుంది. అప్పుడు మన టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. ఇలా ముక్కలన్నిటిని వేసి ముక్కలకి కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి కారం అనేది. సాల్ట్ అనేది నెక్స్ట్ డే రోజు చూసుకొని ఒకసారి మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువ తక్కువ అవ్వచ్చు, ఎందుకంటే పులుపు ఊరిన తర్వాత సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక రెండు కప్పుల వరకు ఆయిల్ అయితే పట్టింది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేదంటే పాడైపోతుంది. ఎందుకంటే ఈ కాయలు అనేది పూర్తిగా తయారవ్వలేదు కాబట్టి పచ్చడి అనేది ఆయిల్ లేకపోతే పాడవుతుంది. ఈ పచ్చడే కాదు, ఏ పచ్చడైనా ఆయిల్ ఉప్పు అనేది సరిగ్గా లేకపోతే పాడైపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ బాగా ఆయిల్ ఉప్పు కారం పట్టేలాగా కలుపుకున్న తర్వాత వేరే ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఏదైనా ప్లాస్టిక్ దాంట్లో కానీ లేదంటే గ్లాస్ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. మామూలుగా స్టీల్ బాక్సులు అయితే అసలు పెట్టొద్దు, ఎందుకంటే దీంట్లోని ఉప్పు పులుపు అన్నీ ఊరుతాయి కాబట్టి బాక్స్ అనేది పాడైపోతుంది. ఇలా ప్లాస్టిక్ దాంట్లో కానీ మనం గ్లాస్ దాంట్లో కానీ స్టోర్ చేసుకుంటే పచ్చడి ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. ఇలా పచ్చడి మొత్తం వేసిన తర్వాత నాకు ఎందుకో కొంచెం ఆయిల్ తక్కువైంది అనిపించింది, అందుకనే పైనుంచి కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. మనం వేసిన ఆయిల్ ఇప్పుడు కనిపించదు, కానీ రేపు పులుసు ఊరిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసి చక్కగా ఉంటుంది. రేపు టేస్ట్ చేసిన తర్వాత ఇంకేం అడ్జస్ట్మెంట్ చేయాలో చూద్దాం. మీరు కూడా పెట్టేయండి. Bye bye.